యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేములో ప్రవేశించిన శుభ సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే అనేకమైన ఆధ్యాత్మిక పాఠాలు మనం నేర్చుకోవచ్చు. యేసు ప్రభు జన్మ, ఆయన యొక్క జీవితం ఈ రోజున అనేక మందికి మాదిరిగా మార్గదర్శకంగా ఉంది అనడంలో సందేహం ఏమీ లేదు. యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాల జీవన ప్రస్థానం అనేకమైన సమస్యలు, మానవ సమస్యలకు సమాధానాన్ని ఇచ్చింది. ఆయన జన్మ, ఆయన బోధలు, ఆయన మరణం, ఆయన పునరుత్థానం ప్రతిదీ కూడా మానవునికి సమాధానాలు ఇస్తూ ఉంది. అనేకమైన ప్రశ్నలు సమాధానం లభిస్తున్నాయి. యేసు ప్రభు దేవుడు గనుక, ఆయన దేవదేవుడు గనుక, ఆయన జన్మ, ఆయన మరణం మనిషి పాపములను తీసివేయగలిగింది. ఆయన రక్తం మనిషి పాపాన్ని పరిహరించగలిగింది అనే విషయాన్ని మనం గుర్తించారు. అయితే యేసు ప్రభు లోకంలో జీవించే కాలంలో ఆయన చేసిన కొన్ని పనులు, ఆయన సందర్శించిన కొన్ని పట్టణాలు, దాన్ని కొన్ని ప్రాంతాల్లో అనేక పాఠాలు మనకు నేర్పిస్తున్నాయి. యేసు ప్రభు వారి జయోత్సాహంతో యెరూషలేములోనికి ప్రవేశించిన శుభ సందర్భంలో మనం ఉన్నాం. దీన్నే పామ్ సండే అంటారు, మట్టల ఆదివారం. ఆనాడు కొంతమంది దేవుని బిడ్డలు ఖర్జూర మట్టలు యేసు ప్రభు వెళ్తూ ఉంటే దారి పొడుగునా పరిచారు కనుక మట్టల ఆదివారం అనే పేరు దీనికి వచ్చింది. యేసు ప్రభు జయోత్సాహంతో యెరూషలేములో ప్రవేశించారు. అంటే యేసు ప్రభు జీవిత ప్రస్థానంలో, ఆయన యొక్క జీవితంలో చివరి వారం, చివరి ఏడు రోజులు జరిగిన కార్యాలు బైబిల్లో చాలా స్పష్టంగా మనం చూడగలుగుతున్నాం. యేసు ప్రభు యెరూషలేములో ప్రయాణం వెళ్తున్నప్పుడు ప్రజలందరూ వచ్చేశారు. ప్రజలందరూ చుట్టూ చేరి రెండు కార్యాలు చేశారు. ఏంటి అంటే, ఆయన వెళుతున్న మార్గంలో వారి వస్త్రాలు తీసి పరిచారట. ఆ తర్వాత ఖర్జూరపు కొమ్మలు తీసి పరిచారు అని బైబిల్లో స్పష్టంగా రాయబడింది. బట్టలు తీసి పరచడం, వస్త్రాలు పరచడం, పై వస్త్రాలు పరచడం అనే దేనికి సాదృశ్యం అని ఆలోచన చేస్తే, ఎవరైతే వస్తున్నారో ఆ పట్టణానికి ఆయన రాజు అని గుర్తించిన వారే వస్త్రాలు తీసి పరిచేవారు. అది కొత్త కార్యం ఏం కాదు, అది పాత నిబంధనలో కొన్ని సందర్భాల్లో జరిగిన కార్యమే. మనం జాగ్రత్తగా రాజుల రెండో గ్రంథం దగ్గరికి వస్తే, యెహూ అనబడే ఒక వ్యక్తి రాజుగా పట్టాభిషేకం చేయబడే సమయంలో తన చుట్టూ ఉన్న స్నేహితులు, తన చుట్టూ ఉన్నవారు తమ బట్టలు పరిచి ఆయన రాజుగా ప్రకటించారని బైబిల్లో రాయబడింది. అంటే యూదా సాంప్రదాయం ప్రకారం, యూదా మతాచారం ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తిని రాజుగా గుర్తించగానే, రాజుగా పట్టాభిషేకం చేయాలన్నప్పుడు, రాజుగా ప్రకటించాల్సి వచ్చినప్పుడు వారి పై వస్త్రాలు తీసి కింద పరచడం అనేది ఒక ఆనవాయితీ. అంతట వారు అతి వేగిరముగా తమ తమ వస్త్రములు పట్టుకొని మెట్ల మీద అతని క్రింద పరచి బాకా ఊదించి యెహూ రాజయ్యున్నాడని చాటించిరి. బైబిల్లో నింషీకి పుట్టిన యెహోషాపాతు కుమారుడైన యెహూ ఇశ్రాయేలు మీదుగా రాజుగా పట్టాభిషేకం చేయబడే సమయంలో ఒక ప్రవక్త వచ్చి, ఒక దైవజనుడు వచ్చి ఆయన్ను అభిషేకించి వెళ్ళిపోతాడు. వెళ్ళిన తర్వాత ఆయన స్నేహితులు అందరూ అవుతాడు. ఆయన ఎందుకు వచ్చాడంటే చెప్తాడు కారణం, నన్ను రాజుగా పట్టాభిషేకం చేయడానికి వచ్చాడు అనగానే ఆ మాట వినగానే స్నేహితులంతా కూడా, అక్కడున్న వారందరూ కూడా తమ వస్త్రములు మెట్ల కింద పరచి ఆయన రాజుగా అయ్యాడు అని ప్రకటించారట. యెహూ పట్టాభిషేకం జరిగింది. దీని నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి అంటే, పాత నిబంధన కాలంలో యూదా సంప్రదాయం ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తిని రాజుగా అంగీకరించాలంటే, రాజుగా ప్రకటించాలంటే తమ వస్త్రములు తీసి పరిచేవారు. ఇప్పుడు యేసు ప్రభు యెరూషలేముకి వస్తూ ఉంటే ప్రజలందరూ గుర్తించిన ఒక సత్యం ఏంటో తెలుసా? ఆయన రాజు అని గుర్తించారు. ఆయన ఇశ్రాయేలుకు రాజు, యూదా ప్రజలకు రాజు, ఒక మాటలో చెప్పాలంటే సర్వ ప్రపంచానికి రాజు అని వారు గుర్తించి ఆ వారి బట్టలు యేసు ప్రభు ముందు పరిచారని బైబిల్ చాలా స్పష్టంగా తెలియచేస్తా ఉంది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో దేవుని ఆత్మ ప్రేరేపణ కలిగిన చాలామంది యేసు ప్రభువుని రాజుగా గుర్తించారు. ఆయన పుట్టగానే జ్ఞానులు వచ్చి యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు అని అడిగారు. వారికి ఆల్రెడీ అర్థమైంది, యూదుల రాజు అనగా సర్వప్రపంచ నేలే రాజు ఈ భూమి మీద పుట్టాడని నక్షత్రం చూడడం ద్వారా వారు వచ్చి హేరోదును అడుగుతూ ఉన్నారు. ఆ మనసులో ఆ మనస్సాక్షి వారిని ఒప్పింపజేసింది యేసు ప్రభు రాజు అని. పిలాతు అడిగాడు, నువ్వు యూదుల రాజు అంటే నీవు అన్నట్టే ప్రభు అన్నాడు. అంటే ఆయన రాజరికాన్ని అనేకసార్లు ఆయన ప్రకటించాడు, యూదుల రాజు నేనే. చాలామంది తమ వస్త్రములు ఆయన దగ్గర పరిచారు. నిజం ఒక మాటలో చెప్పాలంటే అసలు ఈ భూమి మీద అత్యద్భుతమైన రాజరికాన్ని ప్రదర్శించిన వాడు యేసు ప్రభు వారు. ఆయన రాజ్యం చాలా ఉన్నతమైంది. ఆయన రాజ్యం భౌతిక సంబంధమైంది కాదు. చాలా అమూల్యమైన విషయాలు ఉన్నాయి ప్రకటించడానికి. చరిత్ర మనం గమనిస్తే యేసు ప్రభు వారు ఈ లోకంలో జీవించిన కాలంలో హేరోదు అనబడేవాడు యూదుల రాజుగా ఉండేవాడు. ఆయన ఎదోమీయుడు, సగం యూదుడు, అంటే ఏశావు సంతానం వస్తున్నాడు హేరోదు. రోమన్లు హేరోదుని ఆ ప్రాంతం మీద అధికారిగా, రాజుగా నిలబెట్టారు. హేరోదు రాజు చాలా భయంకర వ్యక్తి, అలాంటి ఇలాంటి వ్యక్తిగా. ఎంత క్రూరుడు, ఎంత భయంకరుడు అంటే తన సొంత భార్యనే చంపేశాడు. లోపల ఉన్న బిడ్డ, తనకు పుట్టబోయే బిడ్డ తన తర్వాత రాజు అవుతాడేమోనని గర్భంలో ఉన్న బిడ్డను చంపేసిన మూర్ఖుడు హేరోదు మహారాజు. తన తమ్ముడిని చంపి తన తమ్ముడి భార్యను ఉంచుకున్నాడు. అంత భయంకర వ్యభిచారి. ఇంకా అతని గురించి చెప్పాలంటే చాలా విషయాలు ఉన్నాయి. హేరోదు రాజట ఇంకా తన మరణ పడక మీద ఉన్నప్పుడు చాలామందిని బంధించి చెరసాల్లో వేయించాడట. అయ్యా, ఉత్తి పుణ్యాన్ని వారందరినీ చెరసాల్లో ఎందుకు వేయాలంటే, నేను చనిపోగానే వాళ్ళందరినీ కూడా చంపేసేయండి. ఏ ఎందుకు అని ఆలోచన చేస్తే, నేను చనిపోయినప్పుడు పట్నం అంతా ఏడుపులు వినబడాలి, మార్నింగ్ జరగాలి, నేను చనిపోతే పట్నం అంతా ఏడవాలి. అలా ఏడవాలంటే నాకున్న పరిస్థితిని బట్టి నన్ను చూసి ఏడ్చేవాడు ఎవడు ఉండడు కాబట్టి వాళ్ళు చచ్చిపోయే బంధువుల గురించైనా కుటుంబ సభ్యుల కోసం ఏడుస్తారు కాబట్టి చాలామందిని చంపేశాడని వారందరినీ కూడా చంపించిన దుర్మార్గుడు హేరోదు మహారాజు. చాలా భయంకరమైన కఠినుడు, విలాసవంతమైన జీవితం, ఎక్కడ పడితే అక్కడ భయంకరమైన అక్రమ సంబంధాలతో బ్రతున్న హేరోదు ఆనాడు యూదుల రాజుగా ఉండేవాడు. మరి యేసు ప్రభు యూదుల రాజు అంటే ఈ రాజుకి ఆ రాజుకి తేడా ఏంటో తెలుసా? హేరోదు భౌతిక సంబంధ రాజ్యాన్ని స్థాపించాలని వస్తే యేసు ప్రభు ఆధ్యాత్మిక రాజ్యాన్ని స్థాపించడానికి వచ్చాడు ఆయన. హేరోదు తనకున్న అధికారం ద్వారా, తనకున్న దర్పం ద్వారా, తనకున్న సార్వభౌమ అధికారం ద్వారా ప్రజలందరినీ చంపించేస్తున్నాడు. కానీ యేసు ప్రభు తనకున్న అధికారం ద్వారా ప్రజలను బ్రతికించాడు.
ఆయన అనేక మందిని స్వస్థపరిచాడు. ఆయనకున్న అధికారాన్ని ఏనాడు దుర్వినియోగం చేసుకోలేదు. ఆయనకున్న అధికారాన్ని ఏనాడు కూడా తప్పుదోవలను ఉపయోగించలేదు. హేరోదు అయితే తనకున్న అధికారాన్ని బట్టి అనేక మంది శిరశ్ఛేదనం చేశాడు, గొంతుకులు కోశాడు, చాలా భయంకర కార్యాలు జరిగించాడు. కానీ యేసు ప్రభు తనకున్న అధికారంతో అనేక మందిని స్వస్థపరిచారు, దురాత్మల నుండి విడుదలిచ్చాడు, అనారోగ్యాల నుండి విడుదలిచ్చాడు, అనేక మంది వ్యాధిగ్రస్తులను స్వస్థపరిచాడు. ఆయనకున్న అద్భుతమైన అధికారాన్ని ఉపయోగించి ప్రజలను నిలబెట్టాడు, బ్రతికించాడు ఆయన. హేరోదు మహారాజు సువర్ణ సింహాసనం వేసుకుని సువర్ణ కిరీటం పెట్టుకుని తనకున్న దర్పాన్ని ప్రదర్శిస్తే నా యేసయ్య ముండ్ల కిరీటాన్ని ధరించాడు. ఆయన సిలువనే సింహాసనంగా మార్చుకున్నాడు ఆయన. ఎందుకోసం తెలుసా? ఆయన రాజ్యం ప్రేమ సామ్రాజ్యం కనుక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రజలందరూ గుర్తించారు యేసు ప్రభు రాజు అని. అందరూ బట్టి తమ వస్త్రాలు పరిచారు. ఈ మాటలు వింటే నువ్వు యేసు ప్రభుని రాజుగా గుర్తించావా? Have you ever accepted Jesus Christ as your king, as your saviour? ఆయన నీ రాజు అయితే ఆయన మాట నువ్వు వింటావు. ఆయన పరిపాలన నువ్వు ఉంటే ఆయన చిత్తానుసారంగా జీవిస్తావు. చాలాసార్లు యేసు ప్రభు నా రాజు అండి, ఆయనే నా నాయకుడండి, ఆయన నా ప్రభు అండి అని అంటూ ఉంటాం మాటలతో. కానీ చేష్టల దగ్గరికి వచ్చేసరికి, ప్రవర్తన దగ్గరికి వచ్చేసరికి మన ఇష్టానుసారం మనం జీవిస్తూ ఉంటాం. యేసు ప్రభు నీ రాజు అయితే ఆయన మాట నువ్వు వినాలి. ఆయన నీ రాజు అయితే ఆయన ఇష్ట ప్రకారం నువ్వు జీవించాలి. కానీ చాలామంది ఈ రోజుల్లో వారు చెప్పేది ఒకటి, ప్రవర్తించే తీరు ఒకటి. యేసు నా రాజు అని పాడతారు, యేసు ప్రభు నా రాజు అని చెబుతారు, యేసు ప్రభు నా రాజు అని ప్రకటిస్తారు. కానీ నిజంగా వారి జీవితంలో ప్రభు రాజరికంలో వారు లేరు. యేసు ప్రభు వారికి రాజుగా లేడు. బైబిల్ చెబుతా ఉంది, నీ ప్రవర్తన అంతటి యందు యేసు ప్రభు అధికారానికి ఒప్పుకో, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేస్తారు. నీ ప్రవర్తన అంతటి ఎందన్నాడో కొంతటి ఎందన్నాడు. కొంతమంది తమ ప్రవర్తనలో కొన్ని విషయాల్లోనే దేవునికి అవకాశం ఇస్తారు, మిగతా విషయాల్లో నా పర్సనల్ అయినవి, అవి నా వ్యక్తిగతమైనవి, దానిలో నీకు జోక్యం లేదు. నా వ్యక్తిగత విషయాల్లో ఎవరు జోక్యం చేసుకోవడానికి వీలు లేదు, ఆఖరి దేవుడు కూడా అంటారు కొంతమంది. అది సంపూర్ణ విధేయత కాదు, అది సంపూర్ణమైన సబ్మిషన్ కాదు. దేవుడు కోరుతుంది సజీవ యాగంగా నిన్ను సమర్పించుకోవాలి. నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకోగలిగితే, ఆయన్ని రాజుగా అంగీకరించగలిగితే ప్రభు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు. ప్రజలందరూ కూడా తమ వస్త్రములు పరచి, దారి పొడుగున ఖర్జూర మట్టలు పరచి వారందరూ కేకలు వేస్తున్నారంటే తెలుసా? దావీదు కుమారునికి జయము. దాన్ని ఫుట్ నోట్లో ఏమని రాశారంటే హోసన్నా అనే మాట రాశారు. హోసానా, హోసన్నా అంటే అర్థం ఏంటంటే దేవా ఇప్పుడే రక్షించు, సేవ్ మీ now. Hosanna అనే మాటకు అర్థం సేవ్ మీ now, ఇప్పుడే నన్ను రక్షించు. ఇక్కడ కూడా వర్తమానం ప్రజల నుండి ప్రభు మనతో మాట్లాడని కోరుతున్నాడు. దావీదు కుమారునికి జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక. Yes, Jesus Christ is worthy to be praised and Jesus Christ is worthy to be honored.
ఆయన స్తుతి నొందడానికి యోగ్యుడు, మహిమ నొందడానికి యోగ్యుడు, ఆయన స్తుతి పాత్రుడని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తా ఉంది. స్తుతిస్తున్నావా దేవుణ్ణి? దేవునికి జయం ప్రకటించగలిగితే, if you bless the name of the Lord, you will be blessed tremendously. నీవు దేవుని నామాన్ని ధన్యవంతంగా ప్రకటించగలిగితే నీవు ధన్యవంతుడు అవుతావు, నువ్వు ఆశీర్వాద కారకుడు అవుతావు. దావీదు కుమారుడు జయం, హోసన్నా హోసన్నా అని కేకలు వేశారు. People accepted Jesus as a saviour, not only a king but is a saviour. రాజుగా మాత్రమే కాకుండా రక్షకుడుగా కూడా వారు ఆయన గుర్తించారు. అందును బట్టే హోసన్నా జయమని కేకలు వేశారు. ప్రభునందు దేవుని బిడ్డలారా, యేసు ప్రభు నిన్ను రక్షించడానికి లోకానికి వచ్చాడు. అడిగావా ఎప్పుడైనా, యేసయ్య నన్ను రక్షించు నాయన, ఇప్పుడే నన్ను రక్షించు. ఇదే అనుకూల సమయం. సమయం దాటిపోతే, సమయం గడిచిపోతే మరలా నీకు రక్షణ దొరకదేమో. సమయం ఉండగానే, కృపా ద్వారాలు తెరవబడి ఉండగానే, దేవుడు కృపా సింహాసనం మీద కూర్చుండగానే ఆయన అంగీకరించిన రక్షకునిగా దేవుడు చాలామందిని ఉద్దేశించి మాటలు మాట్లాడుతున్నాడు. ఈ కార్యక్రమం నువ్వు చూస్తున్నావంటే ఇది దైవ చిత్తము. ఆయన నీతో మాట్లాడడానికే ఈ కార్యక్రమాన్ని నీకోసం ఏర్పాటు చేశాడు. ఇప్పటికైనా విను. ఇంతకాలం నీ ఇష్టాన్ని నెరవేర్చి, నీ సొంత ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి ఎన్నో ప్రయాసాలు పడి ఎన్నో విధాలుగా నష్టపోయావు. నువ్వు బాధపడ్డావు, అనేక మంది బాధ పెట్టావు. ఈ రోజైనా నీ జీవితాన్ని ప్రభు చేతిలో పెట్టావు. ఈ పామ్ సండే రోజున ఆచార సంబంధం ఆరాధన వదిలిపెట్టాయి, ఆత్మీయ ఆరాధనలకు రా. యేసు ప్రభుని రాజుగా గుర్తించు, నీ రక్షకునిగా గుర్తించి హోసన్నా జయమని కేకలు వేయి. హృదయపూర్వకంగా దేవుని స్తుతించు. ప్రభు నీ జీవితంలో కార్యం జరిగిస్తాడు.